మహాదేవ అండి. ఈ మధ్య కొంతమంది నా ఈ కొన్ని ఛానల్స్లలో ఫోన్ నెంబర్స్ తీసివేసేసి వేరే వ్యక్తులు వారి ఫోన్ నెంబర్లు వేసుకొని అపాయింట్మెంట్స్గా వారికి అమౌంట్ కడుతూ ఉన్నారు. అలానే రీసెంట్గా నాకు ఒక భక్తురాలు గత 6 మాసాలుగా నా నెంబర్ కోసం ఎదురు చూసి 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 ఇదే ఛానల్లో నా నెంబర్ వేసేసరికి ఆమె నాకు ఫోన్ చేసి సంతోషముతో మాట్లాడి ఆమె యొక్క ఆనందాన్ని నాకు వినిపించిన తర్వాత ఆమె వల్ల నాకు ఒక ధర్మరహస్యం తెలిసిందండి. అదేంటయ్యా అంటే ఇప్పట్లో ఉండేటువంటి వారు కొంతమంది నా వీడియోని ఎడిట్ చేసుకొని వారి ఫోన్ నెంబర్స్ వేసుకుంటున్నారు, వారి ఫోన్లో కూడా మాట్లాడుకుంటున్నారు. అది ఏ విధంగా అనేది మీకు చిన్నగా వినిపిస్తున్నాను, ఒక్కసారి వినండి. ఇది
హలో,
చెప్పమ్మా, ఎవరు?
నేను మొన్న ఫోన్ చేశాను కదండి, నిన్న కాక మొన్న నైట్.
అవును అవును తల్లి, చెప్పమ్మా.
మనీ అన్నారు కదా, 6,000 పూజ చేస్తానన్నారు కదండి.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ఎన్ని రోజులకి పని అయిద్దండి?
అమ్మా, నాలుగో రోజు కల్లా పని అయిపోతుందమ్మా, 4-5 రోజుల్లో.
ఆ,
ఇంకా రేపు అమావాస్య ఉంది కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
నేను యూట్యూబ్ లో చూసి ఫోన్ చేశాను కదండి, అందుకనే నాకు తెలియదు కదా, అందుకే మిమ్మల్ని అడిగానండి.
కన్ఫామ్ గా అవుతుందమ్మా, డౌటే లేదు.
6,000 కడితే సరిపోద్దండి.
ఒకటి సరిపోద్దమ్మా.
మరి మీ పేరేనండి? నిశాంత్ శర్మ గారు. అదే,
ఏంటమ్మా? నిశాంత్ శర్మ. అవునమ్మా,
మీ పేరేనండి?
అవునమ్మా.
6,000 ఫోన్ పే నెంబర్ మరి
ఇదే నంబరే చూడమ్మా, ఫోన్ పే నెంబరు. మేడం గారి పేరు వస్తుంది చూడమ్మా, వసుంధర అని వస్తుంది చూడండి.
ఏం పేరు వచ్చిందండి? నాకు చదవలేదు అందుకే.
వసుంధర అని వస్తుంది, వసుంధర అని వస్తుంది చూడమ్మా. హలో.
మీ వసుంధర అని వస్తుందండి.
అవునమ్మా, అవునమ్మా, మేడం గారి పేరమ్మా అది.
మరి మీ పేరు నిశాంత్, అదే పూర్తి పేరు నాకు నోటితో రావట్లేదండి.
నిశాంత్ శర్మ తల్లి.
మీ పేరా? సరేనండి. దీనికి వేసి మీకు వాట్సాప్ పెట్టానా?
ఆమా, ఇదే నెంబరే చూడండి, ఇప్పుడు వేసి ఫోన్ చేయండి.
ఆ, సరేనండి.
నాకు చాలా మంది అమౌంట్ వేస్తున్నారమ్మా. వేసిన తర్వాత నాకు కాల్ చేసి చెప్పాలి మీరు.
ఆ, సరేనండి. సరే.
కాదు, హలో అమ్మా, మీరు డబ్బులు వేయడం కాదు తల్లి ఇంపార్టెంట్.
చెప్పండి. ఆ,
ఫస్ట్ ఏమున్నదో కొంత నీకు మొత్తం చెప్తే కనుక నేను రాసుకునేసి నేను తల్లి పూజ స్టార్ట్ చేసిన తర్వాత మీరు వేయచ్చు, తప్పేం లేదు.
ఆ. మొన్న నేను ఇట్లాగని ఇబ్బందులుగా ఉందని చెప్పాను కదండి, అందుకని అందుకనే ఫోన్ చేస్తే మొన్న అమౌంట్ అన్నారు కదా, ఆ రోజు లేదు నా దగ్గర, అందుకనే నేను అమౌంట్ చూసుకుని ఫోన్ చేస్తున్నాను.
అవునవునవును.
అందుకని
అదేనమ్మా, ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తానంటే స్టార్ట్ చేసేస్తాను తల్లి. వాళ్ళ పేర్లు చెప్పమ్మా, రాసుకుంటాను నేను ఇప్పుడు.
ఇంటి పేర్లు కనుక్కోవాలండి.
అమ్మా ఇంటి పేర్లు వద్దు, మామూలు పేర్లు చెప్పు అంతే చాలు.
సరేనండి, ఒక్క నిమిషం ఇంటికి వెళ్ళి చెప్తాను, నేను షాప్లో ఉన్నానండి.
మామూలుగా. సరేనమ్మా, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
సరే, అలాగే.
పెంచుకోవాలి. అది వ్యూస్ పెరుగుతున్నాయనుకోండి, మార్కెటింగ్ పరంగా కూడా కొంచెం ఈజీగా ఉంటది తెచ్చుకోవటానికి.
పాపం ఈ పెద్దావిడ కూరగాయలు అమ్ముకుంటూ బ్రతుకుతూ ఉండేటం ఆమె నా వీడియోస్ వేరే ఛానల్లో కొంతమంది వాస్తవానికి ఏంటి అని అంటే నెంబర్స్ వెయ్యలేదు.
యాడ్స్ అవిను. యాడ్స్ రావాలి. లేకపోతే కష్టం అదొకటి.
దానివల్ల వాళ్ళు ఏం చేశారనేది మీకు ప్రత్యక్షంగా చూపిస్తున్నాను. ఒకటి కాదండి, రెండు వీడియోస్ ఉన్నాయి.
వశపరుచుకోవడానికి కొన్ని విద్యలు ఉన్నాయి, వాటి ద్వారా వస్తుంది.
పైన చూడండి, ఫ్రీ జ్యోతిషం అని చెప్పి కింద వారి నెంబర్ పెట్టుకున్నారు.
తర్వాత మీరు అంటున్న మరుగుమందు అన్నారు.
ఏదో 63 అనే
అవును.
మరుగుమందు పూర్తిగా సత్యం అండి.
నెంబర్తో ప్రారంభమవుతుంది.
అది
ఉందా అసలు మరుగుమందు అనేది ఉందా?
ఇది నా నెంబర్ కాదండి, ఇది నా నెంబరే కాదు.
100కు 1000% ఉన్నది. అది దేంతో తయారు చేస్తారో కూడా చెప్పమంటారా?
ఇదొకట మీకు రెండో వీడియో కూడా చూపిస్తాను.
మీ కంటికి కనిపించే దాంతో ఒకటి చెప్తా.
ఒకవేళ భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల మనం పెట్టినట్లయితే, నిజంగా పెట్టినట్లయితే భార్య భర్తకు కానీ భర్త భార్యకు కానీ ఇది వ్యాలిడిటీ ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఇక్కడ చూడండి, మళ్ళీ పైన వాళ్ళ జ్యోతిషం అనేది చెప్పబడేసి ఇంకో నెంబర్ పెట్టున్నారు, 7975 అనేది.
వ్యాలిడిటీ అనేది దీనికి లేదండి.
ఇది కూడా నా నెంబర్ కాదండి.
ఎందుకు అని అంటే దీనికి ఒక విషయం చెప్తా. మరుగుమందు మీరు పెట్టిన తర్వాత అది ఎన్ని సంవత్సరాలైనా మీ ఒంట్లోనే ఉంటుంది.
తీస్తారు కదా చాలా మంది.
వీడియో నేను చెప్పిందే, కానీ వేరే ఫోన్ నెంబర్స్ ఉంటున్నాయి.
అది ఎలా అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మీరు నాదున్న.
నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను వినండి. ఇది ఈ ఛానల్లో నా నెంబరే వేస్తారు, వీరి నెంబర్ కూడా వేయరు. 7416410101 ఇది నా నెంబరే అండి. మీరు చెయ్యాలనుకుంటే ఈ నెంబర్కే ఫోన్ చేసి స్వయంగా నాతో మాట్లాడొచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు. దయచేసి వేరే వ్యక్తుల్ని నమ్మేసి మీ డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. రెండు చేతులతో జోడించి వేడుకుంటున్నాను. ఎవరు పడితే వారు ఇలా మా వీడియోస్ని ఎడిట్ చేసి పోస్ట్ చేసి భక్తుల దగ్గర చాలా డబ్బులు సంపాదిస్తున్నారు. క్లియర్గా చెప్తున్నాను, మాకు డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వడానికైనా మీరు రావచ్చు. మీరు ఫోన్పేలో డబ్బులు వాళ్ళు కొట్టే బదులు మేము మిమ్మల్ని నేరుగా కలిసిన తర్వాతనే డబ్బులు ఇస్తామండి అని చెప్పేసేసి అని మాట్లాడుకోండి. అప్పుడు మీకు అన్ని రకాలుగా క్షేమంగా ఉంటుంది. నిజమేంటిది అబద్ధమేంటిది అనేది మీకు అప్పుడే బయటపడుతుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. స్వస్తి.